వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా నిన్న సాయంత్రం, రాత్రి, ఈరోజు తెల్లవారుజామున, ఉదయం సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో రాయలసీమలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదు అవటం జరిగింది. ముఖ్యంగా కడప జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చాలా చోట్ల అంటే ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్లేసెస్లో చాలా రోజుల తర్వాత అయితే వర్షాలు అయితే కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల విస్తారమైన వర్షాలు ఆ విధంగా అయితే నమోదవటం జరిగింది. కాబట్టి రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో అయితే నిన్న మ్యాక్సిమం ప్లేసెస్లో అయితే వర్షాలు నమోదయ్యాయి. ఇక పడని ప్రాంతాల్లో అయితే మాత్రం మనమైతే ఏం చేసేది లేదు, ఎందుకంటే మ్యాక్సిమం ప్లేసెస్లో అయితే వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లాలో కూడా నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఈ వర్షాలు రాయలసీమలో వర్షాలన్నీ కూడా నిన్న రాత్రి ప్రకాశం జిల్లాలోకి అలాగే నెల్లూరు జిల్లాలోకి అర్ధరాత్రి ఆ సమయంలోకి విస్తరించడం జరిగింది. కాబట్టి ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఓవరాల్గా నిన్న కడప పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి చాలా ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని చాలా చోట్ల వర్షాలు అయితే నెల్లూరు, గూడూరు, వెంకటగిరి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఆ వర్షాలన్నీ కూడా ముఖ్యంగా నెక్స్ట్ వచ్చేసరికి ఈ జిల్లాలు గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా ఈ జిల్లాల్లోకి విస్తరించాయి. అర్ధరాత్రి సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ముఖ్యంగా చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా చిలకలూరుపేట కానీ, అలాగే నరసరావుపేట పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, పొన్నూరు పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు అయితే నిన్న రాత్రి సమయంలో విజయవాడ పరిసర ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవడం జరిగింది. ఆ తర్వాత వర్షాలన్నీ కూడా మళ్ళీ ఇటు గోదావరి జిల్లాల్లోకి విస్తరించడం జరిగింది ఉదయం సమయానికి. కాబట్టి ఉదయం సమయంలో మనమైతే కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే మనమైతే ఉదయం సమయంలో చూడటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా కాకినాడ, యానం, అమలాపురం పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, మండపేట, సామర్లకోట ఈ ప్రాంతాలతో పాటుగా ఇటు వచ్చేసరికి భీమవరం ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదవటం జరిగింది. సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నిన్న అయితే గోదావరి జిల్లాలో చూడటం జరిగింది. ఆ తర్వాత ఈ వర్షాలన్నీ ఉదయం అలాగే మధ్యాహ్నం సమయానికి ప్రజెంటు ఇటు విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లోకి విస్తరించుకుంటూ రావటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం నిన్న వర్షాలు నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మొదలైన వర్షాలు మెల్లిమెల్లిగా విస్తరించుకుంటూ అన్ని జిల్లాల్లోకి వర్షాలు అయితే కురిపించడం జరిగింది. మనం ఏదైతే చెప్పామో ఆ విధంగానే చాలా ప్లేసెస్లో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్లేసెస్లో అయితే వర్షాలు నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఖమ్మం కానీ, అలాగే నల్గొండ జిల్లా కానీ, నిజామాబాద్, హైదరాబాద్ నగరం, ఈ ప్రాంతాలు, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదవడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. వరంగల్ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా యాదగిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగరంతో పాటుగా ఆదిలాబాద్, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నిజామాబాద్, మెదక్ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల చిరుజల్లు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు చూస్తాము. ఇక రాయలసీమలో మాత్రం అక్కడక్కడ ఖచ్చితంగా వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాల్లో కొన్ని చోట్ల, అంటే నిన్నటికంటే కొంచెం తక్కువ ప్లేసెస్లోనే ఈరోజు వర్షాలు చూస్తాం. కానీ చూసిన చోట్ల రాయలసీమలో విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక దక్షిణ కోస్తాలో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చెదురుమదురుగా కొన్ని చోట్ల చిరుజల్లు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. మెల్లిమెల్లిగా అల్పపీడనం ఎఫెక్ట్ ఏపీలో తగ్గి తెలంగాణ రాష్ట్రంలో పెరిగే అవకాశం అయితే ఉంది. నిన్న సాయంత్రం నుంచి చాలా చోట్ల వర్షాలు, ముసురు వాతావరణం కొనసాగుతుంది. ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతాయి. అలాగే రానున్న రోజుల్లో అక్టోబర్ మొదటి వారంలో వర్షాలు మళ్ళీ రాయలసీమతో పాటుగా ఏపీ, తెలంగాణలో పెరిగే అవకాశం ఉంది. దాని అప్డేట్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. Thank you అండి.